ఆఖరి వరకు పోరాటం చేసిన గొప్ప వ్యక్తి రామోజీరావని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు పత్రికా స్వేచ్ఛ ఎంత అవసరమో ఆయన పదే పదే చెప్పారని గుర్తు చేసిన పవన్ కళ్యాణ్ ఆ స్వేచ్ఛ సామాన్యుల బాగు కోసమే ఉపయోగపడాలని తలపోశారని తెలిపారు అలాంటి మహోన్నత వ్యక్తి ఆశయాలు స్ఫూర్తిని భవిష్యత్తు తరాలు కొనసాగించాలని సూచించారు ఒకే ఒకసారి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఒక లంచ్ కి ఆహ్వానించారు వారి కుటుంబ సభ్యులతో ఆ రోజు ఆయన మాట్లాడింది దేశ పరిస్థితులు ముఖ్యంగా పత్రికా స్వేచ్ఛ గురించి పత్రికా రంగం ఎంత కీలకమైంది ఆయన ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వలేదు ఒక విషయం చెప్పాలి అంటే అది తనకు తెలిసిన వారవచ్చు తన సన్నిహితులు అవచ్చు స్నేహితులు అవచ్చు కుటుంబ సభ్యులు అవ్వచ్చు జనం కోసం వచ్చేటప్పటికి నిష్పక్షపాతంగా చాలా నిర్దాక్షిణంగా ఉంటది ఆయన ఆలోచన పరిధి అదే ఆయన ఈనాడు పేపర్లో రిఫ్లెక్ట్ అవుతుంది నిజంగా పత్రిక స్వేచ్ఛ ఎంత అవసరం ఈ దేశానికి ప్రజాస్వామ్యానికి ఎంత కీలకమైంది అది ఆయన చెప్తుంటే ఆయన ఆవేదనకు అర్థమే అలాంటి వ్యక్తి మీద ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టిన పెట్టారు మనందరికీ తెలుసు జనరల్ గా అలాంటి విలువలు కమిట్మెంట్ ఉన్న వాళ్ళు మిగతా వ్యాపారాలు అంటే ఆయన్ని అన్ని రకాలుగా దాడులు చేయడానికి చాలా తేలిక అలాంటి దాడుల్ని తట్టుకుంటూ జర్నలిస్ట్ యాజ్ అ జర్నలిస్ట్ గా కాంప్రమైజ్ అన్కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ అన్కాంప్రమైజింగ్ వ్యాలో అవన్నీ ఆయన నాకు చూస్తే చాలా చాలా ఆనందం వేసింది ఆయన ఒకటే చెప్పారు నాకు యువర్ కమింగ్ పొలిటికల్ లీడర్ ఆల్ దెస్ట్ నీ జీవితంలో కాంప్రమైజ్ అవ్వకు వాట్ ఎవర్ యూ బిలీవ్ ఇన్ నువ్వు ఏదైతే నమ్ముతావు దాన్ని త్రికరణ శుద్ధిగా చేయని చెప్పి ఆయన చెప్పింది నేను ఈ రోజుకి మర్చిపోలేదు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ దారిలో చూస్తూ ఉంటుంది దాకా ఎగ్జిబిషన్ లో రైట్ టూ థౌసండ్ ఎయిట్ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో అది ప్రజలకు ప్రతిదీ తెలియాలి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది ప్రభుత్వం ఏం తీరుతున్న ఎలా ఉంది అని దానికోసం ఆయన అందరినీ కలిపి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఒక ఉద్యమకర్తగా కూడా వ్యవహరించా ఆయనకి ఖచ్చితంగా ఒక విగ్రహం బలం ఒక విగ్రహం పెట్టాలని ఎందుకంటే జర్నలిస్ట్ విలువల్ని కాపాడి ఎన్ని కష్టం ఆయన ఎందుకు ఇన్స్పిరేషన్ అంటే ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఎన్ని ఒక జర్నలిస్ట్ గా ఉండటం వేరే ఒక పత్రికాధిపతిగా ఉండి అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఆయన కుటుంబానంతా బెదిరించినా కానీ ఏమి చేసినా గానీ జనరల్ గా కుటుంబ సభ్యులు కష్టం వస్తే నలిగిపోతాం కానీ అది కూడా దాటుకొని నేను నా జర్నలిస్ట్ వాల్యూస్ నేను కాంప్రమైజ్ అవను ఏదైతే జరగనని చెప్పి ఆయన కూర్చోబెట్టే ద కాస్ట్ ఆఫ్ హిస్ ఫ్యామిలీ మెంబర్స్ జర్నలిస్టిక్ వాల్యూస్ వారికి దానికి చాలా చాలా సాహసంగా ఆయన నుంచి ఎవరైనా నేర్చుకోవాల్సింది ఆయన జర్నలిస్టిక్ వారసత్వ ప్రవాహం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ఎవరి స్థాయిలో ఒక పత్రికాధిపతిగా కావచ్చు ఎవరు ఏ స్థాయిలో ఉన్నా దాన్ని మనం కాపాడాల్సిన అవసరం ఉంది అంటే ఉదాహరణకి ఈనాడు ఈటీవీ తాలూకు ప్రెజెంటేషన్ ఆఫ్ న్యూస్ చాలా న్యూట్రల్గా గా ఉంటుంది అలాగే ఏ పార్టీ తప్పులు చేసి నచ్చని ప్రజలకి ఇబ్బందికరమైన సంఘటనలు జరిగినప్పుడు ఏ మాత్రం వెనకాడకుండా ఫ్రంట్ పేజీలు వేసాడు ఫ్రంట్ అది ఫ్రంట్ పేజ్ లో మరీ చాలా బలంగా చేసేవాళ్ళు అందుకే నాకు అనిపించింది ఒక జర్నలిస్టిక్ వాల్యూస్ ఆయన తాలూకు వారసత్వ ప్రవాహం ప్రతి జర్నలిస్టు పుణికి పుచ్చుకోవాలి